అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, లక్ష్యం లేని ప్రయాణం కాకుండా లక్ష్యంతో పయనించినప్పుడు మాత్రమే సక్సెస్ సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మాట్లాడదాం. మనిషి రకరకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటాడు. తనకి కొన్ని కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, అవి నెరవేర్చుకోవాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ అందరికీ అది సాధ్యమంటే సాధ్యం కాదు. దానికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళు సరైనటువంటి లక్ష్యంతో పయనించకపోవటమే. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, లక్ష్యం లేనటువంటి ప్రయాణం అది విహారం అవుతుంది తప్పించి విజయానికి దారితీయదు. ఏదో సరదాగా చేసినటువంటి పని కింద ఉంటుంది కానీ దానికి ఒక పర్పస్గా మనం చేసినటువంటి ప్రయత్నం అయితే ఉండదు. ఏ మనిషి అయితే లక్ష్యాన్ని నిర్దేశించుకొని పయనిస్తాడో ఆ వ్యక్తి మాత్రమే సక్సెస్ సాధించగలుగుతాడు. నిజంగా గాలిలో ఎగిరేటటువంటి ఒక పక్షిని, ఒక ఆకుని కనుక మనం తీసుకుంటే పక్షి ఒక గమ్యంతో పయనిస్తుంది కాబట్టి ఖచ్చితంగా అది సక్సెస్ సాధిస్తుంది, అది అనుకున్నది నెరవేర్చుకోగలుగుతుంది. ఆకుకి ఏ విధమైనటువంటి గమ్యం ఉండదు, ఎక్కడ పడుతుందో దానికి తెలియదు, ఏం జరుగుతుందో దానికి తెలియదు. సో ఈ విషయాన్ని మనం గమనించి సక్సెస్ సాధించాలి అని అంటే పర్టికులర్గా ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దానికి అనుగుణంగా మనం పనిచేసినప్పుడు మాత్రమే సాధించగలుగుతాం అనేటువంటి ఆలోచనకు మనం అందరం కూడా రావాలి. ఏంటి, ఏ విధమైనటువంటి ఆలోచనతో మనం ఉండాలి అని అంటే, నువ్వు పెట్టుకున్నటువంటి ఎయిమ్ <clears throat> చాలా పెద్దదై ఉండాలి. ఒక గొప్ప లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకొని దాని మీద చాలా క్లియర్గా నీకు ఒక ఐడియా అనేది పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. చిన్న చిన్న లక్ష్యాలు అనేది కాదు, నీకంటూ ఒక గుర్తింపు రావాలి అని అంటే నీ లక్ష్యం ఖచ్చితంగా పెద్దదై ఉండాలి. అబ్దుల్ కలాం గారు చెప్తారు, కలలు కనండి, పెద్ద పెద్ద కలలు కనండి, దాన్ని సాకారం చేసుకోవడం కోసం కష్టపడండి అని చెప్పినటువంటి మాటలు మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో నీ లక్ష్యం <clears throat> పెద్దదై ఉండాలి, అది సాధించడానికి నీ ప్రయత్నం అనేది నిరంతరం ఉండాలి అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించాలి. పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలని అంటే కేవలం కష్టపడిపోతేనో హార్డ్ వర్క్ చేస్తేనో సాధ్యం కాదు. స్మార్ట్గా పనిచేయడం కూడా నేర్చుకోగలగాలి. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకన్నా స్మార్ట్ వర్క్ చేసేటటువంటి వాళ్ళు తన యొక్క ఎనర్జీని సేవ్ చేసుకోగలుగుతారు, టైంని సేవ్ చేసుకోగలుగుతారు, తక్కువ ఎఫర్ట్స్తో ఎక్కువ ఫలితాన్ని సాధించగలిగినటువంటి స్థాయికి వెళ్తారు. సో స్మార్ట్గా యాక్ట్ చేయటం అనేది నేర్చుకోగలగాలి. ఆ ప్రయత్నం అనేది నిరంతరం ఉండాలి. చాలామంది ఏదో మొదలు పెడతాం, కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత చిన్న కష్టం వస్తుంది, చిన్న ఇబ్బంది వస్తుంది, వెంటనే దాన్ని విడిచిపెట్టేస్తాం. అది కాదు మనం చేయాల్సింది. కష్టాలు ఇబ్బందులు అన్నీ వస్తాయి. నీ ప్రయత్నం నువ్వు చేసినప్పుడు అది ఎవరు కూడా నేను గుర్తించేటటువంటి పరిస్థితి ఉండదు.
అసలు నిన్ను మనిషిగానే ట్రీట్ చేయరు, నీ పనిని ఒక విలువైనటువంటి పనిగా కూడా గుర్తించినటువంటి మనుషులు ఉంటారు. దాన్ని దేన్ని కూడా నువ్వు నిరాశగా తీసుకోవద్దు, నీ వాడు వెనకడుగు వేయాల్సినటువంటి పని లేదు. నీ ప్రయత్నం నిరంతరంగా చేసి నువ్వు చేస్తున్నటువంటి పని అంతా జరిగినప్పుడు ఎన్నో అనుభవాలు నీకు వస్తాయి, ఎన్నో ఫెయిల్యూర్స్ నువ్వు ఎదురు చూస్తావు. వీటన్నిటినీ కలిపినప్పుడే అది సక్సెస్ అనేది కనిపిస్తుంది. ఆ రోజు నలుగురు గుర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. జనరల్గా మన ఆలోచన ఎలా ఉండాలి అని అంటే, ఎవరైతే నిన్ను పట్టించుకోవట్లేదో, ఎవరైతే నిన్ను ఎదగకూడదని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను పట్టించుకునేలా, పట్టించుకోకుండా ఉండలేనటువంటి పరిస్థితుల్లో నీ సక్సెస్ అనేది ఉండాలి. నీ ప్రయత్నం ఆ విధమైనటువంటి ప్రయత్నమే ఉండాలి. ఈరోజు ఎవడు గుర్తించట్లేదని, ఈరోజు ఎవడు నిన్ను పట్టించుకోవట్లేదని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరు సహకరించట్లేదని ఏడాల్సిన అవసరం లేదు. నువ్వు నిరంతరం ప్రయత్నం చేసి ఒకే పని మీద పూర్తి ధ్యాస పెట్టి, ఫోకస్ పెట్టి కనుక పని చేయగలిగితే, నీ లక్ష్యాన్ని సాధించాలనేటువంటి కసి నీలో ఉంటే నీలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి బద్ధకాలు పోతాయి. ఏదైతే నిరాశ ఉందో ఆ నిరాశ అంతా పోద్ది. ఎప్పుడు కూడా మనిషి పెద్దది పెట్టుకోవాలి, అది సాధించడం కోసం ధైర్యంగా ముందడుగేయడం నేర్చుకోగలగాలి. కరేజ్ అనేది నీకు చాలా అవసరం. నీ అచీవ్మెంట్ ఎలా ఉండాలని అంటే చాలా గ్రేట్ఫుల్గా ఉండాలి, చాలా పెద్ద అచీవ్మెంట్ అయి ఉండాలి. అందరూ కూడా అందరి కాన్సన్ట్రేషన్ నీ వైపు మరలే విధమైనటువంటి ప్రయత్నాలు ఉండాలి. ఇవన్నీ సాధించాలంటే నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీకు ధైర్యం ఉండాలి. దేన్నైనా తట్టుకొని నిలబడగలిగినటువంటి ఆ పట్టుదల అనేది నీ దగ్గర ఉన్నప్పుడు ఏదైనా కూడా సాధ్యం అవుతుంది. కాబట్టి మీరు ఏదో గాలికి వెళ్ళడం <clears throat> అనేటువంటిది కాకుండా ఒక దిశని నిర్దేశించుకోండి. ఏదేమైనా సరే నేను ఇది సాధించి తీరాలనేటువంటి పట్టుదలతో ఉండండి. పూర్తి ఎఫర్ట్స్ దాని మీద పెట్టండి. చాలామంది ఏంటంటే ఏదో అలా అలా ప్రయత్నం చేస్తారు. అలా అలా ప్రయత్నం చేయడం కాదు. ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఓటమి ఎదురైనప్పుడు నిలబడగలగటం, గుణపాఠాలు నేర్చుకోగలగటం, ఆ తప్పుల్ని మళ్ళీ చేయకుండా కొత్తగా ఆలోచించగలగటం, క్రియేటివ్ మైండ్ సెట్తో అందరికన్నా భిన్నంగా ఉండేటటువంటి వ్యక్తిగా. చాలామంది గొర్రెల మందలో గొర్రె అయిపోతాం, ఎవరో ఎటు వెళ్తుంటే అటే వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా, నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకునే విధంగా, నువ్వు అంటూ నీలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలను చూపించేటటువంటి విధంగా ఒక ప్రత్యేకంగా నువ్వు ప్రయత్నం చేస్తే, ఆ సృజనాత్మకతతో నువ్వు ఆలోచన చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. చాలామంది అనుకుంటారు ఎవరిని గుర్తించరేమో అని అనుకుంటారు. ఖచ్చితంగా భిన్నంగా ఉండేటటువంటి వ్యక్తులను అందరూ ఇష్టపడతారు. అందరూ నడిచేటటువంటి దారిలో కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి దారిలో, నీకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకునేటువంటి స్థితిలో నువ్వు గనక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా అందరూ నీకు సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిన్ను వెనకలాగే వాళ్ళు కొద్దిమంది ఉండి ఉండొచ్చు, కానీ నిన్ను ముందుకు తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉంటారు. అది నువ్వు నీకు నమ్మకం అనేది కలగజేయాలి వాళ్ళకి. నువ్వు పడుతున్నటువంటి కష్టంలో నిజాయితీ ఉండాలి. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఒక కమిట్మెంట్ ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా అందరూ కూడా నీకు సహకరిస్తారు. దానికి అనుగుణంగానే నువ్వు ఏది సాధించాలనుకుంటున్నావో అది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఏదో సాదాసీదా ప్రయాణం కాకుండా ఒక గమ్యాన్ని నిర్దేశించుకొని అది సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేయి. దారి కనబడకపోతే కొత్త దారిని నువ్వే సృష్టించు.
ఎవడైతే మొట్టమొదట నడుస్తాడో వాడు నాయకుడు. ఎవరో వేసినటువంటి దారిలో మనం వెళ్ళిపోతే మనం నాయకులు అవ్వము. నీకంటూ ఒక ప్రత్యేకతతో, నీకంటూ ఒక కొత్త ఆలోచనలతో నువ్వు ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటిది నువ్వు సాధించగలుగుతావు. అందుకని మీరు గాలివాటి గమనం వద్దు మనకి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎవరైతే గమ్యం లేకుండా ప్రయాణం చేస్తారో వాళ్ళది కేవలం విహారం మాత్రమే అవుతుంది. ఎవరైతే గమ్యంతో ప్రయత్నం చేస్తారో వాళ్ళది మాత్రమే సక్సెస్ అవుతుంది. నీ సక్సెస్ అందరికీ గుర్తుండేలా ఉండాలి. అది నీకు గొప్ప అనుభూతినిచ్చేటటువంటి విధంగా ఉండాలి. హేళన చేసినటువంటి నోళ్లే నిన్ను పొగిడేటటువంటి స్థాయికి నువ్వు రాగలగాలి. నిన్ను పొగడకుండా ఉండలేనటువంటి స్థితికి నిన్ను పట్టించుకునేటువంటి వ్యక్తులు రావడం అది నిజమైనటువంటి సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు కూడా గమ్యాన్ని నిర్దేశించుకోండి, గాలివాటి గమనం ఉండొద్దు. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం పెద్దదై ఉండాలి, చేస్తున్నటువంటి పని స్మార్ట్గా ఉండాలి, నువ్వు సాధించినటువంటి విజయం చాలా గొప్పదై ఉండాలి. ఆ విధమైనటువంటి ఆలోచన స్థితితో కనుక మీరు వెళ్ళగలిగితే ఖచ్చితంగా విజేతలు అవుతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మీరు ఆ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.